నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. పాలకోడేరులో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండాను ఆవిష్కరించిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు స్కూల్ ప్రధానోపాధ్యాయులు పి మహేష్ బాబు అధ్యక్షతన గురువారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి మాట్లాడారు. ముందుగా పాఠశాల పాత భవనాల పునర్నిర్మాణ పనులను పరిశీలించిన ఆయన సంతృప్తిని వ్యక్తం చేశారు. మరింత సుందరీకృతంగా తీర్చిదిద్దాలని స్థానిక పెద్దలను, నాయకులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులంతా చదువుతో పాటు ఆటపాటల్లో కూడా ఉత్సాహంగా పాల్గొని మేధోశక్తిని పెంపొందించుకోవాలన్నారు. స్కూల్ క్రీడా ప్రాంగణంలో మరికొన్ని క్రీడా పరికరాలు త్వరలో ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఇంజేటి మరియమ్మ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కునాదరాజు మురళీకృష్ణంరాజు, కొత్తపల్లి నాగరాజు, చేబోలు రామకృష్ణ, గాదిరాజు శ్రీనివాసరాజు, పాల చలపతి, కామన రాంబాబు, మండల అధ్యక్షులు భూపతిరాజు సత్యనారాయణరాజు చంటిరాజు, గాదిరాజు సూర్యనారాయణరాజు, చేకూరి రాజశేఖరరాజు, స్కూల్ విద్యా committee chairman Chellanki Mastan, vice chairman Vijayalakshmi, విద్యా కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
దానికన్నా దీని మీదే టైలెట్ మనకి చీపర్ ఆప్షన్.
ప్రియతమ మరి మన పాఠశాలకు విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అతిరథ మహారథులకు, పాత్రికేయులకు, గ్రామ.
దాతలకు, మన పాఠశాల విద్యా కమిటీ, మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. మన పాఠశాల తరపున, మన గ్రామం తరపున వారిని మా పాఠశాలకు విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారికి మన
మరి ఈ రోజున మన పాఠశాలకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు, ముఖ్య అతిథి, విశిష్ట అతిథి అన్ని ఆయనే వేళ కర్త కర్మ క్రియ మన పాఠశాలకి ముఖ్యంగా పూర్వకంగా స్వాగతం తెలియజేసుకుంటూ అందరికీ మరొక్కసారి స్వాగతం తెలియజేసుకుంటూ మరి మన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల శుభ సందర్భంగా మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Palakoderu నందు మనకి ముఖ్య
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి.
బాలలార జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాభినందనలు. విద్యతో పాటు మీకు ఆటల్లో కూడా ప్రవేశం ఉండాలి. ప్రవేశమే కాదు, ప్రావీణ్యం కూడా ఉండాలి. సో అంచేత గత నెలలో మీ స్కూల్కి వచ్చినప్పుడు మీకు చాలా పెద్ద ప్లేస్ ఉంది, ప్రాంగణం ఉంది. ఒక 5-6 రకాల గేమ్స్ ఆడుకోవటానికి. అందుకే మీకు పీడీ ఉన్నారా? మీకు పీడీ కూడా ఉన్నారు, అదృష్టవంతులు. సో 5-6 రకాల ఆటలు, ఆడపిల్లలు మీకు కావలసిన ఆటలు, మగవారు ఇప్పటి నుంచే వాలీబాల్ కానీ ఇంకా కొన్ని కోర్టులు కూడా మీ స్కూల్ కమిటీ కానీ మురళి గారు అందరూ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేస్తారు. మీరందరూ చదువు ఎంత అవసరమో ఆటపాటలు కూడా అంతే అవసరం కాబట్టి ఇంటికి వెళ్ళే ముందు కంపల్సరీగా ఒక 1 అవర్ అయినా ఆడుకుని వెళ్తే మీరు 4 గంటలు చదివేది 3 గంటలు చదివినా కూడా ఇంకా బాగా మీరు చదవగలరు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.